సో ఫస్ట్ మూసా అలీ ఖాన్ గారు, మీరు వచ్చి టీజర్ గురించి మాట్లాడాలని కోరుకుంటున్నాను. ఎగ్జామ్లా భయపడుతున్నారు ఏంటండి? ఫస్ట్ మీరే ఫస్ట్ చెప్పిన వాళ్ళు చాలా బాగా చెప్తారంట.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, 100 చిత్రాలు తీసినటువంటి నిర్మాత రామ సత్యనారాయణ గారు, వారి హస్తవాసి చాలా మంచిది.
అండ్ నెక్స్ట్ రామ్ సత్యనారాయణ గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ నేనే మాట్లాడను నేనే మాట్లాడనని అలీ గారు చాలా బాగా మాట్లాడారు.
Thank you అండి. వేదిక మీద ఉన్న పెద్దలకి, ముందున్న మిత్రులకి అందరికీ నమస్కారం. ఇందాక మూసా అలీ ఖాన్ గారు చెప్పినట్టుగా ఒక సినిమాకి చక్కగా ప్లానింగ్గా చేస్తే సినిమా తల్లి ఎవరిని మోసం చేయదు. మనం తెలియక చిన్న చిన్న తప్పుడు అడుగులు వేస్తే కనుక నష్టపోతాం తప్ప సినిమా వ్యాపారంలో ఒక పద్ధతిగా చేస్తే మాత్రం నష్టపోం అని నిరూపించడానికి నేను ఉన్నాను. నేను కూడా చిన్న చిన్న సినిమాలు తీసాం. ఈవేళ ఇన్ని సినిమాలు తీయగలిగామంటే కారణం ఏంటంటే మొదటి సినిమాకే దెబ్బతింటే రెండో సినిమా తీయలేం. అలా అలా నెత్తుకుంటూ వచ్చాం కాబట్టి ఇన్ని సినిమాలు తీయగలిగాం. సినిమాని సక్సెస్ఫుల్గా తీసి సక్సెస్ఫుల్గా విడుదల చేస్తే చాలు, ఆ సినిమా ఆడిందా లేదా అని తర్వాత నెక్స్ట్ విషయం. అది చాలామంది ఇందాక మూసా అలీ ఖాన్ గారు చెప్పినట్టుగా మధ్యలోని రకరకాల ఇబ్బందులు పడి సినిమా ఇండస్ట్రీని తిడతారు. అవసరంలా, సినిమా ఇండస్ట్రీ ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది. ఇది నీరు ప్రవహించే నది లాంటిది. ఇది ఆ నదిలో మనం వచ్చి ఎదురు ఎదుకుండా దానికి అనుకూలంగా మనం సినిమాలు చేస్తే కానీ డెఫినెట్గా సక్సెస్ అవుతాం. దానికి 100% దానికి మా సపోర్ట్ ఉంటుంది.